హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే ఊర్లో ఉన్న మా చిన్న పెంకుటిల్లు. అదే ఈరోజు అయితే మీకు ఆ వీడియోనే హోమ్ టూర్ చూపిస్తున్నాను అనమాట అండి. ఆ ఇంటిని మీకు చూపిస్తున్నాను అనమాట అండి. మొన్న మేము ఊరు వెళ్ళాం కదండి, అప్పుడు నేను చిన్న వీడియో తీసుకున్నాను అనమాట. ఎందుకో నాకు ఈ ముగ్గులు ఇవన్నీ చూసి చిన్న వీడియో తీయాలి, చాలా బాగా పెట్టుకున్నారు ఈవిడ ఇవన్నీ అనేసి అనిపించింది అన్నమాట అండి. ఇవన్నీ వాటర్ స్టోర్ చేసుకున్నారు ఆవిడ. ట్యాప్ మార్నింగ్ ఈవినింగ్ వస్తుందేమో మరి, నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. ఆ వాటర్ స్టోర్ చేసుకున్న వాటికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి, ముగ్గు పిండితోటి ముగ్గు బొట్లు పెట్టి ఇవన్నీ కూడా చాలా అంటే చాలా నీట్గా పెట్టుకున్నారు అన్నమాట అండి. ఇవన్నీ చూసి నాకు చాలా సరదాగా అనిపించింది. ఇల్లంతా ఎంత కలకలలాడుతూ ఉందనుకుంటున్నారండి ముగ్గులు ఇవన్నీ పెట్టడం వల్ల. ఇది వరకు ఈ ప్లేస్లో అయితే మాకు మగ్గం ఉండేదట ఉండేదండి, అది నాకు కూడా తెలుసు. మగ్గం గొయ్యి ఉండేది మాట, అది తెలుసు నాకు, మగ్గం నేయడం తెలీదు. మా అత్తయ్య, మా మామయ్య గారు, మా వారు ముగ్గురు నేసేవారు అన్నమాట మగ్గం అంటే. నా పెళ్ళయ్యాక అసలు నేను తాడిపత్రిలో లేను, అప్పటికే మా వారు రాజమండ్రిలో ఉండేవారు. అందుకని నాకు అసలు ఈ ఇంట్లో అసలు నేను లేను మాట, అందుకని నాకు ఇక్కడ గురించి ఏం తెలీదు. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు చూడడం అంతే మాట. ఇది వచ్చి చిన్న కిచెన్ మాట అండి. చాలా అంటే చాలా చిన్నగా ఉంది. ఆ కిచెన్ కూడా అన్నీ ముగ్గులు అది పెట్టుకున్నారన్నమాట. ఇలాగ ఆ గ్యాస్ కట్టుకు కూడా పసుపు రాసి ముగ్గు ఇవన్నీ పెట్టారన్నమాట అండి. గడపలకేంటి ఇవన్నీ కూడా గడపలకి ఫ్లవర్స్ ఆవిడే వేసుకున్నారటండి, ఈ మధ్యనే వేశారట చెప్పారన్నమాట. అందుకని ఆ పక్కన గడపకి ఉన్న గట్టుకి పెట్టుకున్నారన్నమాట ముగ్గు, పసుపు రాసి ముగ్గు పెట్టారన్నమాట. ఇవి రెండు గదులు ఉంటాయన్నమాట అండి, చిన్న చిన్న గదులే రెండు గదులు ఉంటాయన్నమాట. ఇదంతా కూడా పెంకుటిల్లు అండి. ఇది ఎప్పుడో మా వారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం మా వారు కట్టారటమాట అండి. అప్పుడు మా వారు ఇంటర్ చదువుతున్నారట. ఇంటర్ చదివే టైముల్లోనే మగ్గాల్లోకి వెళ్ళి నేతనేసి కాలేజీకి వెళ్ళి అలా చేసేవారటమాట అండి. అప్పుడు కట్టిన ఇల్లు అట. స్థలం ఏమో మా మావయ్య గారికి వాళ్ళ నాన్నగారు ఇచ్చిన స్థలం అట. ఇల్లు అయితే మా వారు కట్టుకున్నారటమాట అండి. నిజంగా చాలా కష్టపడి కట్టారు అనేసి అనిపిస్తుంది నాకైతే. ఇది చూసారా సీలింగ్ మాట అండి. ఇది మనం స్లాబ్ ఎలాగో అలాగే పెంకుటిల్లుకి ఇది సీలింగ్ మాట అండి. మనం స్లాబ్కి చేసుకుంటాం కదా సీలింగ్, అలాగే ఇది పెంకుటిల్లుకి వచ్చి సీలింగ్ మాట అండి, వుడ్తో చేస్తారు. ఈ వీడియో తీస్తుంటే నాకు అక్కడ కనిపించింది మాట. అదైతే వాటర్ లీక్ అవుతున్నట్టుంది అక్కడ. నేను మా వారిని పిలిచి చూపించాను అనమాట. పైన పెంకులు ఏవో పోయాయటండి, ఆ వాటర్ అలా కారిపోయి ఆ వుడ్ అయితే పాడైపోతుంది అనమాట అక్కడ. అది చేయించాలి అనేసి చెప్పాను అనమాట.
ఇదివరకు మా చిన్నప్పుడు మా ఇంటికి కూడా మా ఊర్లో మా ఇంట్లో కూడా ఇలాగే ఉండేది మాట, సేమ్ సీలింగ్. ఈ పై ఎక్కడానికి కూడా ఉంటుందండి, మిద్దులా ఉంటుంది అన్నమాట ఇదంతానే. నిచ్చెన వేసుకుని ఎక్కేవాళ్ళు ఇదివరకు మా ఇంట్లో అయితేనే. దీనికి అలా లేనట్టుంది. ఇక్కడైతే ఈ గదిని అయితే అప్పుడు అలా పూజ గది కింద వాడుకున్నారన్నమాట. ఫొటోస్ అది అన్నీ పెట్టుకుని పూజ గది చేసుకున్నారన్నమాట. కింద ఫ్లోర్కి ఇవన్నీ కూడా చాలా ముగ్గులు వేసుకున్నారన్నమాట అండి. చాలా నీట్గా చాలా ముగ్గులు అది వేసుకుని ఈ కబోర్డులు అన్నీ వాడని సామాన్లు అనుకుంటండి, అవన్నీ అలా పెట్టుకుని ఉంచుకున్నారన్నమాట. ఇది వరకైతే ఈ గచ్చులన్నీ కూడా గరిగా ఉండి మాట అండి. అంటే మా వారు టైల్స్ వేయిందాం అన్నట్టు అలా గరిగచ్చులు చేసి పెట్టుకున్నారట, కానీ వేయించడం అవ్వలేనట్టుంది. తర్వాత వీళ్ళు వచ్చాకైతే ఈవిడే చేయించుకున్నారన్నమాట. అంటే అమౌంట్ ఇచ్చేసాము, ఆవిడే దగ్గరుండి మేస్త్రి ఉంటే పెట్టుకుని చేయించుకున్నారన్నమాట అండి. నున్నగా చేయించుకున్నారన్నమాట. అక్కడ చూసారా గంధం డబ్బాలు, ఆ డబ్బాలు కూడా అయిపోయిన డబ్బాలు కూడా పాడేయకుండా అవన్నీ కూడా కడుక్కుని ఎంత నీట్గా పెట్టుకున్నారు చూడండి. ఇవన్నీ కూడా వారం వారం క్లీన్ చేసుకుంటారట, చాలా నీట్గా పెట్టుకున్నారండి. నిజంగా పల్లెటూరు వాతావరణం వేరు కదా అనేసి అనిపించింది అన్నమాట నాకు మా ఇల్లుని చూసి. చాలా కలకలలాడుతూ ఉంది ఇల్లు అంతానే. ఇదైతే తర్వాత ఇది ఇంకొక గది మాట అండి. ఈ గదిని అయితే బెడ్రూమ్ కింద వాడుకుంటున్నారు అనుకుంటా. ఈ గదిలో మంచం, టీవీ ఇవన్నీ పెట్టుకున్నారన్నమాట అండి. ఎప్పటికైనా పిల్లలకి జ్ఞాపకంగా ఉంటుంది కదా, ఇది ఎప్పటికీ అమ్మకూడదు అనేసి నేనైతే అనుకుంటాను అనమాట. వాళ్ళ తాతయ్య నానమ్మ ఉన్న ఇల్లు కదా, పిల్లలకి జ్ఞాపకంగా ఉంటుంది, ఇల్లు అమ్మకూడదు అయితే మట్టుకు అనేసి నేనైతే అనుకుంటాను అనమాట అండి. తర్వాత ఏమవుతుందో తెలియదు కానీ పైన చూసారు ఇత్తడి సామాన్లు ఇవన్నీ కూడా అసలు నల్లగా అయిపోలేదండి, ఎంత నీట్గా ఉన్నాయో. మరి ఎలా తోముకుంటారంటే వాళ్ళ అబ్బాయి అంటున్నాడు అనమాట, వారం వారం తోముకోవాలంటే మా మమ్మీలాగా అనేసి చెప్తున్నాడు అనమాట. ఈ గదికి కూడా సేమ్ అదే వుడ్డుతోటి అలాగే సీలింగ్ మాట అండి ఇది కూడా. ఎప్పటికన్నా పిల్లలు జాబ్లో అది సెటిల్ అయిపోయాక మనం ఈ ఊరు వెళ్ళిపోదామని నేను మా వారితో అంటుంటాను అనమాట. వెళ్ళిపోయి మంచిగా ఇక్కడ ఒక ఇల్లు కట్టుకుని పిల్లలు ఎక్కడికక్కడికి వెళ్ళిపోయాక పిల్లలు ఎప్పుడన్నా మనకి దగ్గరికి రావడానికి అది బాగుంటుంది కదా అనేసి అనిపిస్తుంది అన్నమాట నాకైతేనే. ఇది ఈ వీడియో ఎందుకు తీసుకున్నానంటే అండి, ఇది అమ్మేసినా ఏం చేసినా ఎప్పటికన్నా మాకు ఇది ఇల్లు ఇలా ఉండేదని జ్ఞాపకంగా ఉంటుంది కదా, తర్వాత మేము దీన్ని పడగొట్టేసినా ఏం చేసినా అనేసి వీడియో అయితే మట్టుకు తీసాను అనమాట అండి. ఇక్కడ ఈ కబోర్డు కూడా కర్టెన్ కట్టేసుకున్నారు అన్నమాట. ఇవన్నీ కూడా స్టీల్వి ఉన్నాయన్నమాట, ఇందులో స్టీల్ సామాన్లు అది పెట్టుకున్నారు. అవి కూడా చాలా నీట్గా సర్దుకుని అన్నీ కూడా చాలా బాగా పెట్టుకున్నారు అన్నమాట అండి.
ఆవిడ నేను అలా పొగుడుతూనే ఉన్నాను. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చి చాలా సర్దుకున్నారండి, చాలా బాగా పెట్టుకున్నారండి అనేసి అంటానే ఉన్నాను అనమాట. తర్వాత ఇదైతే అరుగు, బయట చిన్న అరుగు మాట అండి. బయట వాకిట్లో ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ కూడా ఇక్కడ మనకైతే ఇక్కడ పల్లెటూరు వాతావరణంలో చాలా బాగుంటాయండి. ఇదైతే రోలుని తిరగలే, రోలు తిరగలే ఇవి మాకు కూడా ఉన్నాయన్నమాట. ఇవి వీళ్ళవే అద్దుకున్న వాళ్ళవే. ఇవి ఇలా ఇవైతే మా ఇంట్లో కూడా మాకు కూడా ఉన్నాయన్నమాట. మాకు సంతకాలు కూడా ఉండేది. ఆ సంతకాలు ఏమో నేను ఇక్కడికి రాజమండ్రి తెచ్చి పాడు చేస్తాను అనమాట, పోయింది అదేంటి లేదు మాట అండి. ఈ తిరగలే ఈ సంతకాలు ఇవన్నీ అయితే మట్టుకి ఇక్కడ మాకు పక్కన ఈ రూమ్ అయితే మట్టుకి ఇదో చిన్న గది మాట అండి. ఈ గదిలో అయితే మట్టుకి వేస్తుంటాయి అన్నమాట. ఇంకా కొద్దిగా మగ్గం సామాన్లు మా వాళ్ళు మగ్గం తీసేసిన సామాన్లు ఇవన్నీ అయితే మట్టుకి అక్కడ ఆ గదిలో అలా ఉంచేసుకున్నాం. ఎప్పుడన్నా రాజమండ్రిలో ఇల్లు కొనుక్కుంటే అప్పుడు అవన్నీ తెచ్చుకుందాం, తిరగలే రోలు ఇవన్నీ అనేసి అనుకుంటాను అనమాట నేను. రోలు అది ఉంటే పిల్లలకి పెళ్ళిళ్ళు అయినప్పుడు పసుపు దంచడానికి ఇవన్నీ పనిచేస్తుంది కదా, వాటికి ఏదో ఉపయోగపడతాయి అనేసి అనుకుంటాను అనమాట. తర్వాత అయితే పక్కనే ఇంటి పక్కనే చిన్న ఖాళీ ప్లేస్ కూడా ఉంటుంది అన్నమాట అండి. ఈ ఖాళీ ప్లేస్లో అయితే ఆవిడ ఇది ఆవిడే వచ్చాకనే వేసుకున్నారు అన్నమాట. ఇంట్లో రెంట్కుండే వాళ్ళే వేసుకున్నారు కరివేపాకు మొక్క. చాలా పెద్దది అయిపోయింది అన్నమాట అండి మొక్క. మొన్న ఆవిడ నాకు కరివేపాకు కూడా కోసి ఇచ్చారు కదండి, ఇక్కడదే అన్నమాట. ఎంత బాగుందండి, చాలా ఫ్రెష్గా ఉంది. మనం బయట కొని తెచ్చుకుంటే కరివేపాకు కానీ ఇలా ఎప్పటికప్పుడు ఇలాగ చట్నీ కోసుకుని కూరలో వేసుకుంటే కరివేపాకు ఇంట్లో ఉండి చాలా బాగుంటుంది కదా అనేసి అనిపించింది అన్నమాట. ఈ మొక్కను చూసి అయితే చాలా అంటే చాలా పెద్దగా అయిపోయింది అన్నమాట ఇది. ఇదివరకు ఇవన్నీ కూడా మొక్కలు వేసేవారు ఆవిడ, కనకాంబరం మొక్కలు ఇవన్నీ కూడా చాలా ఉండేవి, పోయినట్టున్నాయి అవన్నీ ఏం లేవు అన్నమాట. ఈ చివరైతే కొంచెం వంకాయ మొక్కలు ఏదో వేసుకున్నారన్నమాట, అవి కూడా చిన్న చిన్న వంకాయలు వచ్చి ఉన్నాయన్నమాట అండి. మా ఈ చిన్న పెంకుటిల్లు నచ్చితే మీకు వీడియో కనుక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.